ఠాకూర్ మనం చర్చించాం, నారద ముని యొక్క ఆయన అవతారం, శ్రీ చైతన్య మహాప్రభు యొక్క లీలల్లో అంతరంగిక సేవకుడు ఆయన శ్రీవాస్ ఠాకూర్. అంటే ఈ విధంగానే ఇల్లు లేదు, ఇంతకుముందు ఉన్న అక్కడ ఉండేది పాత ఇల్లు, దాన్ని క్రమక్రమంగా రెనోవేట్ చేస్తూ ఉన్నారు టైల్స్ వేసి. ఇది ఇంతకుముందు లేకుండేది, అది మెయిన్ ఇల్లు అక్కడ ఉండేవాళ్ళు. అయితే చైతన్య మహాప్రభు ఆయన సంకీర్తనోద్యమం ప్రారంభించే ముందు ప్రతిరోజు ఇక్కడ ఇంట్లో ఆయన కీర్తన చేస్తూ ఉండేవారు. సో నైటు వేరే వాళ్ళని అందరినీ కూడా అనుమతించే వాళ్ళు కాదు, డోర్లన్నీ క్లోజ్ చేసి ఉండేది. వాళ్ళు వచ్చి కూడా డోర్లు కొడుతూ ఉండేవాళ్ళు. అయినప్పటికీ ఎప్పుడు కూడా ఆ డోర్లు తెరిచే వాళ్ళు కాదు. కానీ వాళ్ళు వేరే విధంగా తప్పుగా వాళ్ళు ప్రచారం చేసేవాళ్ళు. ఏ విధంగా వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారో లోపల కొన్నిసార్లు అనుకుంటుంటారు ప్రజలు కూడా, ఈ స్వాములు ఏం చేస్తున్నారేమో ఇంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి ఏం జరుగుతుంది అసలు, ఏమో తీసుకుంటున్నారు అదేదో అనుకుంటారు అనమాట. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు హ్యాపీగా ఉండరు భక్తులు తప్ప, కానీ ఏదో ఉంది ఇక్కడ అనుకుంటారు. సో వాళ్ళు కూడా లోపల ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో కొన్నిసార్లు రహస్యంగా కూడా లోపలికి వెళ్ళేవారు అనమాట. సో ఒకసారి చైతన్య మహాప్రభుకు ఆయనకు ఎలాంటి తన్మయత్వం రావట్లేదు. ఆ ఏదో ఒకరు ఎవరో ఒకరు ఉన్నారు ఇక్కడ, ఎవరో అభక్తులు కానీ నాస్తికుడు కానీ. సో ఒక బుట్ట కింద దాగి ఉంటాడు ఒక వ్యక్తి, తర్వాత ఆయనకు బయటికి పంపించేస్తారు. అందరికీ అనుమతి ఉండదు అందులో. సో ఒకసారి మహాప్రకాశ లీల అని జరుగుతుంది ఇక్కడ, మహాప్రకాశ లీల. సో అందులో చైతన్య మహాప్రభు అందరికీ వాళ్ళ వాళ్ళ యొక్క ఆ జ్ఞాపకాలని చెప్తూ వాళ్ళకు ఇష్టదేవుని యొక్క రూపాన్ని చూపిస్తారనమాట. ఆ అందులో ఉదాహరణకు మురారి గుప్తా అనే గొప్ప భక్తుడు ఉంటాడు. ఆయన రాముడు అంటే చాలా ప్రేమ ఆయనకు, రామనామం. చైతన్య మహాప్రభు చెప్తారు ఆయనకు కృష్ణనామం చేయ ఆయన చేయలేకపోతాడు అనమాట, రామనామమే ఆయన చేస్తాడు. సో అప్పుడు చైతన్య మహాప్రభు చెప్తారు నువ్వు రామనామం చేయొచ్చు అనేసి. సో ఆయనకు రాముని యొక్క దివ్య రూపాన్ని ఆయనకు చూపిస్తారు చైతన్య మహాప్రభు. తర్వాత అలాగే వేరు వేరు భక్తులు ఉంటారు, వాళ్ళందరికీ వాళ్ళ యొక్క ఇష్ట దైవం రామానందరాయకు రాధాకృష్ణుల యొక్క మిళిత రూపాన్ని చూపిస్తారు. ఆ అద్వైతాచార్యకు
Nitai Gaur Premanande Hari Hari.
అరే అరే అరే
इसी बात संग में कुछ सबका कलेक्शन करके यहाँ पर भी डोनेशन सब करके हम लोग हम सब हम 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 हो रहेगा तो हम लोग का कलेक्शन करके।
उधर उधर डाल सकते हैं। ఈ శ్రీవాసాంగనం యొక్క అభివృద్ధి కోసం మీరు ఎవరైనా విరాళం ఇవ్వాలంటే ఇవ్వచ్చు. మీరు ఇక్కడ విరాళం ఇస్తే అక్కడ ఇచ్చేయచ్చు. సో ఇక్కడ ఏం చర్చిస్తున్నాం మనం? రామానందరాయ్ గురించి. షడ్భుజ రూపాన్ని చేస్తారు.
ఆ సో ఈ విధంగా వేరు వేరు రూపాల వేరు వేరు అవత కోలావేచ శ్రీధర్ సుధామునికి Krishna ని రూపాన్ని చూపిస్తారు. సో ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటారు కూడా. సో ఒకసారి ఆ హరిదాస్ ఠాకూర్ వస్తారు, హరిదాస్ ఠాకూర్తో మాట్లాడతారు. హరిదాస్ ఠాకూర్తో మాట్లాడినప్పుడు చైతన్య మహాప్రభు చెప్తారు, నిన్ను ఇరవై ఒక్క మార్కెట్ ప్లేస్లో నిన్ను ఎంతో చాలా బాధించారు. అంటే అక్కడ ముస్లిం వాళ్ళు ఉండేవాళ్ళు. ఓ ఈయన ఇతను ఆ ముస్లిం కుటుంబానికి చెందినప్పటికీ ఎందుకు ఈ యొక్క హరినామాన్ని ఈయన చేస్తున్నాడు, మన యొక్క మతాన్ని ఇతను భ్రష్టం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఆ హరిదాస్ ఠాకూర్ను మార్కెట్ స్థలాల్లో తీసుకొని వెళ్ళి బాదుతూ ఉంటున్నాడు కొరడా దెబ్బలతో. కొరడా అంటే తెలుసా మీకు? కొరడా కొరడా అంటే తెలుసా? శ్రీకాకుళంలో ఏమంటారు? కొరడా అంటారా? కొరడా దెబ్బలతో బాదుతూ ఈడ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు. సో అప్పుడు చైతన్య మహాప్రభు చెప్తున్నారు, నీ యొక్క బాధను తట్టుకోలేకుండా నేను స్వయంగా చక్రం తీసుకొని వచ్చాను. చక్రం తీసుకొని వస్తే నువ్వు చెప్పావు, నువ్వు ఆ వీళ్ళకు బాధ పెట్టొద్దు, వీళ్ళదేం లేదు, వీళ్ళకి యజమాని చెప్పాడు, యజమాని వెళ్ళేసి ఆయన చంపేయమని చెప్పారు. హరిదాస్ ఠాకూర్ చనిపోయినట్టు నటిస్తాడు యాక్చువల్ చివరికి. సో ఆ వీళ్ళదేం లేదు తప్పు, సో వీళ్ళు సామాన్య వ్యక్తులు, వాళ్ళు చేసినటువంటి ఆ ఆదేశాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, నువ్వేం చేయొద్దని చెప్తారు అన్నమాట చైతన్య మహాప్రభు. సో అప్పుడు నీ యొక్క బాధను తట్టు, ఒక పక్క వీళ్ళను ఏం చేయలేను, ఇంకో పక్క భక్తుడు బాధిస్తే భగవంతుడు ఓర్చుకోలేడు. సో అందువల్ల నీ యొక్క వీపుకు ఆ నా యొక్క వీపును నేను ఇచ్చాను, సో చూడు అనేసి చైతన్య మహాప్రభు ఆ కొరడా దెబ్బల యొక్క మార్క్స్ అని కూడా చూపిస్తారు హరిదాస్ ఠాకూర్. అప్పుడు హరిదాస్ ఠాకూర్ చూసి మొత్తం ఆ తన్మయత్వంతో కింద పడిపోతారు. అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆ తన్మయత్వంతో వాళ్ళు మూర్ఛిల్లిపోతారు. అంటే భగవంతుడు ఇంత కరుణామయుడు, భక్తులు క్షమించాలనుకుంటారు తప్పు చేసిన వాళ్ళు, కానీ భగవంతుడు క్షమించాడు. కానీ ఆ బాధను తట్టుకోలేరు. మరి భక్తులు వద్దని చెప్తున్నారు, హరిదాస్ ఠాకూర్ అని దండించొద్దని చెప్తున్నారు. మరి ఇంకో పక్క హరిదాస్ ఠాకూర్ బాధిస్తుంటే అతను తట్టుకోలేడు. సో అందువల్ల ఆయన స్వయంగా ఆ కొరడా దెబ్బలను చైతన్య మహాప్రభు తన వీపుకు ఆ తీసుకున్నారు. అది భగవంతుడు అంటే. భగవంతుడు అంటే ఒక ఒక కంట్రోలర్ కాదు కేవలం. ఆ కొన్ని మతాల వాళ్ళు చెప్తారు, ఓ మీరు భగవంతుడు నమ్మకుంటే మీరు నరకానికి వెళ్తారు. భగవంతుడు క్రూరుడు కాదనమాట. భగవంతుడు ఎప్పుడు కూడా భక్తులకు రక్షించాలని చూస్తాడు, భక్తుల్ని ప్రేమిస్తాడు, భక్తులకే ఎప్పుడు ఉపకారం చేయాలని చూస్తాడు, భక్తుల్ని ఎప్పుడు శిక్షించాలని చూడాడు. అదేవిధంగా భక్తులు కూడా భగవంతుని పట్ల ప్రేమను భక్తిని కలిగి ఉంటారు. ఇంకోసారి అద్వైతాచార్యతో మాట్లాడతారు. అద్వైత, నువ్వు ఒక శ్లోకం నీకు అర్థం కాకుండా నువ్వు ఆ చాలా బాధపడుతున్నావు. ఓ నేను ఆచార్యునై ఉండి ఎందుకు ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం నాకు స్ఫురించట్లేదు, ఈరోజు నా ప్రాణాన్ని నేను వదిలేస్తాను నువ్వు భావించావు. అప్పుడు నేను నీ యొక్క శ్లోకం యొక్క సారాన్ని నీకు చెప్పాను, ఆ రోజు రాత్రి కలలో గుర్తు చేస్తాను.
అంటే ఒక్కొక్క భక్తులతో ఆ భక్తులంతా ఆశ్చర్యపోతారు, ఏ విధంగా చైతన్య మహాప్రభు వాళ్ళ యొక్క దైనందిక జీవితంలో వచ్చి ఎలా వాళ్ళకి సహాయం చేశారనేసి అన్ని గుర్తు చేస్తూ ఉంటారు ఆ యొక్క లీలలో. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, భగవంతుడు ఎప్పుడు కూడా ప్రతి క్షణం భక్తులను రక్షిస్తూ ఉంటాడు. మనం చూడొచ్చు, పాండవులను రక్షించాడు, ప్రహ్లాదుని రక్షించాడు, ధ్రువుని రక్షించాడు, గజేంద్రుని రక్షించాడు, ద్రౌపదిని రక్షించాడు. భక్తుల కష్టాలు వస్తాయి, కష్టాలు రావని కాదు. ఆ కష్టాలు వచ్చినప్పుడు భక్తులు ఏం చేస్తారు? భగవంతుడి పైన పూర్తి విశ్వాసంతో శరణాగతి పొందుతారు. ఇంకా ఇక్కడ ఒక రోజు ఏం జరుగుతుంది, శ్రీవాస్ ఠాకూర్ ఒక కొడుకు చనిపోతాడు. మాలినీదేవి, శ్రీవాస్ ఠాకూర్ యొక్క భార్య పేరు మాలినీదేవి. సో ఆమె ఏడుస్తూ ఉంటుంది. అంటే పుత్రులు అంటే ఎంతో ప్రేమ, భక్తులైనా సరే పిల్లలంటే ప్రేమిస్తారు. సో కానీ ఇక్కడ కీర్తన జరుగుతుంది, అయితే నువ్వేం చెప్పకూడదు, ఏడవకూడదు, ఏం చెప్పకూడదు, చెప్తే చైతన్య మహాప్రభు తన్మయత్వం అయిపోతుంది. సో అందువల్ల అప్పుడు ఏమి తెలియకుండా దాచిపెడతాడు శ్రీవాస్ ఠాకూర్. అంటే తన సొంత కొడుకు చనిపోయినప్పటికీ అక్కడ వాళ్ళ ఇంట్లో జరిగే కీర్తనకు ఎలాంటి ఆటంకం రాకూడదనేసి ఆయన దాచిపెడతాడు. సో తర్వాత చైతన్య మహాప్రభు తెలుస్తుంది ఏదో విధంగా, ఓ ఓ శ్రీవాస్, ఎలా నువ్వు ఇది దాచిపెడతావు, ఇంత రహస్యాన్ని, నువ్వు ఎలాంటి భక్తులు అనేసి చాలా కీర్తిస్తాడు. తర్వాత శ్రీవాస్ ఠాకూర్ దగ్గర కొడుకు దగ్గరకు వచ్చి చైతన్య మహాప్రభు ఆ చనిపోయినటువంటి ఆ వ్యక్తికి మాట్లాడిపిస్తాడు. అప్పుడు మాలినీదేవికి అర్థమవుతుంది, అంటే ఆ నేను ఈ శరీరంలో వచ్చాను, నా యొక్క ఆయుష్ అయిపోయింది, నేను ఇంకో శరీరానికి వెళ్తున్నా మాట్లాడతాను. ఏ విధంగా చిత్రకేతు మహారాజు లీలలో జరుగుతుందో నారదముని మాట్లాడిపిస్తాడు. అంటే చైతన్య మహాప్రభు యొక్క భక్తులు చాలా చాలా గొప్పవాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రహ్మాండాన్ని కూడా ఉద్ధరించగలుగుతారు. వాళ్ళ యొక్క త్యాగం, వాళ్ళ యొక్క సేవ, వాళ్ళ యొక్క Krishna భక్తి అనురక్తి చాలా ఉన్నతమైనటువంటిది. ఇలా ఇక్కడ ఈ శ్రీవాసాంగంలో ఎన్నో లీలలు జరిగాయి. చైతన్య చరితామృతంలో, చైతన్య Bhagavatamlo, చైతన్య మంగళ ఇలాంటి పుస్తకాలు అవన్నీ మీకు చదవాలంటే చదవచ్చు, చాలా డీటెయిల్గా ఉంటుంది. ఫస్ట్ Bhagavatam న్ని చదవండి, Bhagavad-Gita చదివి Bhagavatam చదివిన తర్వాత ఇవి చదవచ్చు. ఇంకా ఇంకొక రోజు ఏమవుతుంది, శ్రీవాస్ ఠాకూర్కు చెడ్డ పేరు తీసుకురావాలని ఒక వ్యక్తి, ఒక దుర్గా భక్తుడు ఏం చేస్తాడంటే వాళ్ళ ఇంట్లో అన్ని ఆ దుర్గా పూజా సామాన్లు, కుంకుమ, తర్వాత అన్ని మాంసము, అన్ని రకాలు అక్కడ డోర్ దగ్గర పెట్టి ఒకరోజు ఏం చేస్తాడు, ఆ అక్కడ ఉన్నటువంటి వీధిలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుస్తాడు. చూడండి, ఈయన దొంగ భక్తుడు, అంత మాంసం తింటున్నాడు, మద్యం తాగుతున్నాడు, చెడు వస్తువులు ఉన్నాయి ఇక్కడ, ఇతను దుర్గా భక్తుడు అనేసి ఊరికే ప్రచారం చేస్తాడు. సో కానీ వాస్తవానికి భక్తులు ఏం తినరు ఇవన్నీ, ఎందుకంటే వీళ్ళు ఏదో చాటుగా ఏదో చేస్తున్నారని కావాలనే మోసం ఆ విధంగా ప్రచారం చేస్తారు. కానీ శ్రీవాస్ ఠాకూర్ ఏమి అంతగా ఆ ప్రతిస్పందించడు. కానీ ఎవరైతే ఆ భక్తుడు అలా చేయాలనుకున్నాడో చేశాడో ఆయనకు చాలా తీవ్రమైనటువంటి యొక్క రోగగ్రస్త స్థితి అతనికి వస్తుంది.
సో ఇక్కడ ఏమంటే ఇది రాసస్థలి, చైతన్య మహాప్రభు రాసలీల ఇక్కడ చేశారు. అంటే రాసలీల అంటే ఇక్కడ గోపికలు లేరు, అంటే ఇక రాసలీలకు ఈ యొక్క సంకీర్తన లీలకు తేడా లేదన్నమాట. ఆయన యొక్క అనుయాయులతో ఇక్కడ సంకీర్తన చేశారు. సంకీర్తన చేసి ఆయన అందరినీ తన్మయత్వంలో ఉంచారు. చైతన్య మహాప్రభు ఆయన తన్మయత్వంలో అంటే కీర్తన పాడుతూ పాడుతూ ఆయన తన్మయత్వంలోకి వెళ్ళిపోతారు. నైట్ ప్రారంభిస్తారు వాళ్ళు, ఉదయం వరకు అలా నైట్ అంతా కీర్తన జరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు పగలంతా కూడా కొనసాగించబడుతుంది, ఇరవై నాలుగు గంటలు. అంటే వాళ్ళు నాట్యం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందులో వక్రేశ్వర్ పండిత్ ఉన్నాడు, ఆయన నాట్యం చేసే డెబ్బై రెండు గంటలు కంటిన్యూస్గా డ్యాన్స్ చేస్తాడు. ఎన్ని? డెబ్బై రెండు గంటలు. ఒక ఐదు నిమిషాలు డ్యాన్స్ చేస్తేనే కాళ్ళు నొస్తున్నాయి, మోకాళ్ళు నొస్తున్నాయి, నడుము నొస్తున్నాయి మనం చెప్తాం. డెబ్బై రెండు గంటలు వక్రేశ్వర్ పండిత్ చెప్తారు, ఒకవేళ మీరు పాడగలిగే వాళ్ళు ఉంటే మీరు ఎన్ని రోజులైనా నేను కొనసాగిస్తాను డ్యాన్స్ అని చెప్తారు. కంటిన్యూస్గా ట్వంటీ సెవెంటీ టూ అవర్స్ కంటిన్యూస్ పాడుతూనే ఉంటారు, ఆయన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా వంద గంటలైనా వెయ్యి గంటలైనా నేను డ్యాన్స్ చేస్తాను మీరు పాడగలిగే వాళ్ళు ఉంటారు. అంటే ఈ యొక్క కీర్తన అనేది సామాన్య విషయం కాదు. ఈ యొక్క మంత్రం ఏదైతే చేస్తున్నాం, గోలోకేర ప్రేమధన హరినామ సంకీర్తన, ఈ గోలోకం నుంచి ప్రేమ అనేది వచ్చింది ఈ యొక్క హరినామంలో. Krishna ని పట్ల ప్రేమ అనేది సామాన్య విషయం కాదు. ఇది ఏదో భక్తి అంటే సామాన్య విషయం కాదు. భక్తి అంటే ఏదో కోరికల కోసం వెళ్ళేది, ఉద్యోగం కోసం వెళ్ళేది, డబ్బుల కోసం వెళ్ళేది, ఏదో మామూలు ఆనందం కాదు ఇది. ఈ భక్తిలో వచ్చేటువంటి ఆనందం ఈ భౌతిక జీవితంలో వచ్చేటువంటి ఆనందాన్ని పోల్చలేమన్నమాట. ఇది ఒక విషయం లాగానే ఈ భౌతిక జగత్తులో వచ్చేటువంటి ఆనందం అది ఆనందం కాదు, అది దుఃఖమే. కొన్ని లక్షల కోట్ల రేట్లను కూడా చెప్పలేము, ఎందుకంటే దీంతో పోల్చలేము అసలు మనం, దీంతో మనం పోల్చలేం. ఎందుకంటే ఈ భౌతిక జగత్తులో ఆనందం అనేది లేదు, ఇంకా పోల్చే విషయం ఇక్కడ ఉంది. ఈ భక్తిలో వచ్చేటువంటి అత్యున్నత భక్తిలో వచ్చేటువంటి తన్మయత్వాన్ని ఇంకా మనం అనుభవించట్లేదు, మనం ప్రారంభ స్థాయిలోనే ఉన్నాం. ఈ ఆనందం అవధులు లేనటువంటి ఒక ఆనందం. ఈ ఆనందాన్ని మనం కొంటే దొరికేది కాదు, ఇది అమ్మితే తీసుకునేది కాదు. ఇది భగవంతుని యొక్క కృప ద్వారా, ఆ భక్తుని యొక్క ఆయన శరణాగతి ద్వారా ఇది లభిస్తుంది. సో ఈ విధంగా చైతన్య మహాప్రభు అనుయాయులందరూ కూడా నిత్యం వాళ్ళు సంకీర్తనలోనే నిమగ్నం అవుతారు. వాళ్ళకి మరి అనొచ్చు, వాళ్ళకి మరి సంసారాలు లేవా, వాళ్ళకు భార్య పిల్లలు ఉన్నారు, ఎంత అవసరం, రెండు గుడ్డలు కావాలా, కొంచెం తినేది తింటారు, ఎంత తింటారు, ఐదు కిలోలు అన్నం తింటారు, పది కిలోలు తినేది, వాళ్ళందరూ కూడా వేస్తారు. ఇక్కడ సుధాముడు అనే బ్రాహ్మణుడు ఉంటాడు. అక్కడికి మనం ఆ సుధాముడు తెలుసు కదా, సుధాముడు అంటే ఆయన పేరు కోలావేచ శ్రీధర్. చైతన్య మహాప్రభు లీలలో ఆయన జన్మ తీసుకుంటాడు. అలా ఆయన రోజు అరటి అరటి కొమ్మలు, అరటి ఆకులు, అరటి దవ్వలు, అరటి పువ్వు అమ్ముకొని బతుకుతాడు. కానీ చైతన్య మహాప్రభు వెళ్ళేసి ఆయన దగ్గర ఆ ఆ ఇచ్చి సగం డబ్బులే ఇస్తాడు, అందులో వచ్చేదే తక్కువ. ఆ వచ్చిన దాన్ని ఆయన ఏం చేస్తాడు, సగం ధనాన్ని ఆ గంగా పూజకు చేస్తారు, గంగ గంగ పూజలో పెడతారు. వచ్చేదే కొంచెం. ఆయన ఇల్లు ఉంది ఇక్కడ, మన ఇల్లు వెళ్ళలేము, చాలా దూరం ఉంటుంది. సో అక్కడ రెండే కొండలు ఉంటాయి ఆయనకు, ఒకటి స్నానం చేసి కొండ, ఇంకోటి వండుకునే కొండ, అంతే. రెండే కొండలు, చిన్న గుడిసె ఉంటుంది. కానీ చైతన్య మహాప్రభు చెప్తాను, నీ అంతటి ధనవంతుడు ఈ సృష్టిలోనే లేడు. కావాలనేసి చైతన్య మహాప్రభు వెళ్ళి ఆయన దగ్గర దానం చేసుకుంటూ ఉంటాడు. నువ్వు గొప్ప ఐశ్వర్యవంతుడివి, నువ్వు నీకంటే ఐశ్వర్యవంతుడు ఎవరు లేరని చెప్తాడు. ఇక్కడ జరిగినటువంటి లీలలు మనకు చర్చించడానికి సమయం లేదు. ఎంతో అద్భుతమైనటువంటి లీలలు జరిగినాయి ఇక్కడ ఈ నవద్వీప్ ధామంలో. ఇప్పుడు మళ్ళీ మనం అద్వైత అంగన్ వెళ్తాం, అంటే అద్వైతాచార్యుని యొక్క గృహం ఇక్కడ ఉంటుంది. తర్వాత శాంతిపూర్లో కూడా ఉంటుంది. శాంతిపూర్ చాలా దూరం, అక్కడ మనం వెళ్ళలేం. తర్వాత ఇది శ్రీవాసాంగన్, అద్వైత భవన్, గదాధర్ అంగన్, గదాధర్ భవన్ కూడా అక్కడ ఉంటుంది. అద్వైతాచార్య ఇక్కడ గంగా నదికి ప్రార్థిస్తూ ఆయన చైతన్య మహాప్రభు అవతరణకు ఆయన ప్రార్థిస్తారు. హుంకార గర్జనాది అహోరాత్ర సద్గుణం సీతనాథ ద్వైత చరణారవింద భావనం. ఆయన రాత్రింబగళ్ళు ఈ భౌతిక జనులందరూ కూడా ఈ త్రివిధ క్లేశాలతో బాధపడుతూ, ఈ చావు పుట్టుక ముసల్తనం రోగంలో బాధపడుతూ వాళ్ళు ఈ భౌతిక విషయాల్లో ధన సంపాదన కోసం వృధా చేస్తూ ఉన్నారు. నీ పట్ల ఏమంటే ఆసక్తి లేదు, నువ్వు స్వయంగా ఇప్పుడు రావాల్సిందే. ఈ జ్ఞానంతో, కర్మతో, ధ్యానంతో వీళ్ళ జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. ఈ శుద్ధ భక్తిని ప్రసాదించడానికి నువ్వు అవతరించాల్సిందనేసి ఆయన రాత్రి మగల్లో అక్కడ శాలిగ్రామకు తులసి దళాలతో గంగాజలంతో అర్పిస్తూ ఆయన ఆ ఆరాధిస్తూ ఉంటాడు. చైతన్య మహాప్రభు చెప్తాడు, ఆ నేను అద్వైతాచార పిలిస్తే నేను వచ్చానని చెప్తాడు ఒకసారి. ఆ ఇంకా గదాధర్ పండిత్ ఒక భవనం ఉంటుంది. తర్వాత అక్కడ చైతన్యం అంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ద్వారా మనం అక్కడ రిక్షాలను అక్కడ ఉంటాయి, అక్కడికి వెళ్తాం. భక్తి సిద్ధాంత సరస్వతి ఇల్లు, తర్వాత సమాధి, తర్వాత గంధర్విక గిరిధార యొక్క విగ్రహాలు ఉంటాయి. ఆ తర్వాత మ్యూజియం ఉంటుంది. మ్యూజియం మనం చూడలేం, చాలా సమయం అయిపోతుంది మనకు. ఎందుకంటే రాజాపూర్లో జగన్నాథ్ మందిరం ఒకటింటికి క్లోజ్ అయిపోతున్నాయి, మిగతా మందిరాలు కూడా పన్నెండింటికి క్లోజ్ అయిపోతాయి. మనకు వర్షం వల్ల కొంచెం లేట్ అయింది. ఆ తర్వాత ఎప్పుడైనా సమయం ఉంటే మిగతా లీలలు మనం చర్చిస్తాం. శ్రీవాస్ ఠాకూర్ కీ జాయ్, అద్వైతాచార్య కీ జాయ్, గదాధర్ ప్రభు కీ జాయ్, Srila భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జాయ్, Srila Prabhupada కీ జాయ్.